జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శక్తిని అదుపులో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది భార్య భర్తలు విడిపోతూ ఉంటున్నారు. విడిపోయిన ప్రతి భార్య భర్తలు కలిసి వారి జీవితాన్ని కట్టుకోవాలని వారి కొరకు ప్రార్థించండి. అలాగే ఎంతోమంది వృద్ధాప్యులు ఉన్న తల్లిదండ్రులు దుఃఖపడుతూ ఉంటున్నారు, బిడ్డలు దూరంగా ఉన్నారని. వారు ఉన్న ప్రాంతంలోనే వారి జాబులు ట్రాన్స్ఫర్లు అవ్వాలని, తల్లుల్ని మరి ప్రేమగా ఆదరించాలని వారి కొరకు ప్రార్థించండి. చాలామంది సువార్త విషయంలో ఎన్నో ఒడిదుడుకులు వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటున్నారు. ప్రతి విషయంలో వారి విజయం పొందుకున్నట్టుగా పరిచర్య చేసే ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతి ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సాత్వికులు ధన్యులు, వారి భూలోకమును స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. ప్రియదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రభు ఇక్కడ ఉపమానం చెప్పారు. ఈ మత్తయి సువార్తలో ఉపమానం అండి. అంటే ఉపమానంగా చెప్పిన మాట, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. అంటే సాత్వికము, మనం ఎంత సాత్వికంగా ఉంటే భూలోకమును మనం స్వతంత్రించుకుంటా ఉంటాం. చాలామంది ఈ లోకానికి బానిసైపోతూ ఉంటారు. కాదంట, మనం సాత్వికంగా ఉంటే కనుక ఈ లోకమునే మనం శోధనం చేసుకుంటామంటే అండి. హల్లెలూయా. అంటే చాలామంది ఇది సాధ్యం కాదండి, సాత్వికంగా ఉంటే సాత్వికంగా ఉంటే భయ భయంగా ఉంటుందేమో అనుకుంటారు. లేదా కొంతమంది వారిని దూషించవచ్చు అనుకోవచ్చు, లేదా కొంతమంది ఇబ్బంది పెట్టచ్చు అనుకోవచ్చు, లేదా కొంతమంది వారిని దాటుకొని వెళ్ళిపోతున్నారు అనిపిస్తుంది. సాత్వికం అంటే మనం అన్నిట్లో సాత్వికంగా కలిగి ఉండాలి.
అంటే ప్రేమ కలిగి ఉండాలి, సాత్వికంగా కలిగి ఉండాలి. ఎదుటి వారికి మాట కూడా మృదువైన మాటగా మనం అందిస్తూ ఉండాలంట. చూడండి, కొంతమంది మాట పెళ్ళి కొట్టినట్టు ఉంటుంది, కొంతమంది మాట తీయగా అనిపిస్తుంది. వాళ్ళు ఒకరు పెట్టిన మాట మనకి బాధ కలుగుతుంది, అదే మాట మరొకరు చెప్తే మనకు ఆదరణగా ఉంటుంది. అంటే మాటలో గట్టిగా ఉంటుంది, నెమ్మది ఉంటుంది అండి. అలాగే సాత్వికంగా ఉండాలంట. ఎంత సాత్వికంగా అంటే ఓపిక కలిగి, నిరీక్షణ కలిగి, ప్రతీది మృదులమైన మాటతో మనం ఉండాలండి. హలే మనకి సోమిత బలహీనత కాదు, కానీ సాత్వికం అని అర్థం అంటే మనం తనకు తనమే తన హృదయాన్ని నియంత్రించుకోవడమండి. సాత్వికంగా ఉండడం మన ఆలోచనలు బట్టి జరుగుతుందండి. మన హృదయమును నియంత్రించుకుంటూ ఉండాలి. మనం సంభ్రమించుకోవడం లేదా మన హృదయాన్ని మనం భద్రపరచుకోవడం, మనకు మనమే తీర్మానం తీసుకోవాలండి. ఈ తీర్మానం లేకపోతే చాలా నష్టపోతామండి. ఈ సాత్వికం అన్నది ఎలాంటిగా ఉండాలంటే ఒక మంచి చేసుకున్న ఒక అడవి గాడిదలా ఉండాలన్నమాట. చూడండి, అడవుల్లో గాడిని చాలా మంచిని చేసుకుంటేనే అది చాలా సాత్వికంగా ఉంటుంది కదండి. ఒక గుర్రమును కూడా చూడండి, దాన్ని మనం మంచి చేసుకో, తను ఎదుర్కొంటే అది ఏం చేస్తుంది, మనల్ని తిరుగుబాటు చేస్తుంది. అదే దాన్ని ప్రేమగా దాన్ని దువ్వి దాన్ని సా దాన్ని మంచి చేసుకున్నట్టుగా దగ్గరికి వెళ్తే మనకి అదే ఇంకా ప్రేమ చూపిస్తూ ఉంటుంది కదా. అలా ఉండాలండి. అంతే కాదండి, సాత్వికమైన గుణాలు ఎలా ఉండాలంటే మన హృదయాన్ని మనం అదుపులో తీసుకోవాలి. అంతేకాదు మన మాట తీరు, ఎంత చెప్పాం కదండి, మాట తీరు కూడా అదుపులో తీసుకోవాలి. సాత్వికం లక్షణాలు కలిగి ఉన్నవారు దాన్ని అదుపును తీసుకుంటారండి. కోపమును అదుపును తీసుకుంటారు, ఉద్రేకాన్ని అదుపును తీసుకుంటారు. అంతేకాదు ఎవరి మీద మనకి ద్వేషం, ఒకవేళ చూడండి మన మీద లేనిపోని సాక్షాలు పలికినప్పుడు మనకి ఎంత బాధ కలిగి ఉక్రోషం వస్తుంది. అలాంటి అప్పుడు కూడా పట్టించుకోరండి. సాత్విక లక్షణం కలిగి ఉన్నవారు వారి పని నిందలు మోపడమే, మనం పని తుడుచుకుంటూ పోవడమే. ఆ నిందలు ఆలకించే వాళ్ళు వాళ్ళు చెడిపోతారు, మనకెందుకు? దేవుడు నన్ను చూసుకుంటున్నాడు, నేను ఆయన బాటలో సాగిపోవాలి. హల్లెలూయా. తిరిగి వాళ్ళు అడిగిన సమయం వృధా చేసినట్టు అవుతుందండి. ఈ అబద్ధ సాక్ష్యాలు విన్నప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దేవునందు భయభక్తులు కలిగి ఉంటున్నాం, మన మీద ఎందుకు ఇలాంటి అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నారు, నేను దేవుని నందే కదా ఉంటున్నాను, ఎందుకు వీళ్ళు ఇలాగ అసూయ పంచుకుంటున్నారు అని మనకి ఎలాంటి ఏ కోసం కూడా ఎలాంటి ఆలోచనలు వారి పని పలికించుకొని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. వారి విషయాలు అసలు మ ఒకవేళ మీకు ఎవరైనా చెప్పినా సరే, నేను దినాన్ని చెప్పాం చెప్పుకున్నాం కదా మనం, ఒకవేళ మన మీద ఇలాంటివి వచ్చినాయి అనుకో, అలాంటి మీరు అనకండి, నాకు చెప్పకండి. నా కోసం ఎవరు అనుకుంటేనే నా కోసం చెప్పుకునే గంట మీరు కలిసినప్పుడు దేవుని స్తుతించండి, దేవుడి కార్యాలు తల పోసుకోండి అని చెప్పాలి మనం. హల్లెలూయా. చాలామంది తొందరపడిపోతూ ఉంటారు. తొందరపడిపోయిన వారు ఏం చేయాలంటే మనం సంగ్రహించుకోవాలి, అంటే భద్రత చేసుకోవాలి. తొందరపడకూడదు, త్వరపడకూడదు. పేతురుగా చూడండి, ఈ దేవుడు అడుగుతాడు ఎవరికి వారు, త్వరపడిపోయి మాట్లాడేస్తాడు ఆయన. త్వరపడిపోయి మాట్లాడేస్తాడు. ప్రభా ఇక్కడ ఉన్నవారు ఎవ్వరు నిన్ను కాదన్నా, నేను మాత్రం నిన్ను కాదన్ను, నా ప్రాణం పోయినా సరే నేను ఆ మాట అన్నంటే నువ్వు ఈ తెల్లవారుజానే కోడి కూయక ముందు మూడు సార్లు బుకాయిస్తావని వెంటనే దేవుడు చెప్తాడండి. త్వరపడిపోతాం మనం, త్వరపడిపోకూడదు, నిదానంగా ఉండాలి మనం. హల్లెలూయా. ఈ కోపాలు, ఈ ద్వేషాలు ఇలాంటి అన్నిటినీ కూడా మనం ఎప్పటికప్పుడు నియంత్రించుకుంటూ ఉండాలండి. నియంత్రించుకోవడమే కాదు, దాన్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకునే దాకెందుకు, పెరుకు పాడైతే పోయే కదా. ఎప్పటికప్పుడు మనలో మొలకెత్తినప్పుడల్లా పెరుకు పాడేసుకోవాలండి. పెరుకు మొక్కలు ఇవి ఈ మనలో ఉంటే మన దేహానికి చాలా నష్టమండి. కాబట్టి ఎప్పటికప్పుడు తీసి పడేయాలి. ఎప్పటికప్పుడు మనం నియంత్రించుకుంటూ మనకు మనమే పరీక్షించుకుంటూ ఉండాలండి. హల్లెలూయా. మనలోనే ఉందండి ప్రతిదీ కంట్రోలు. కంట్రోలు దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ప్రార్థనలు అడుగుదామండి. మనం కంట్రోల్ తప్పుతున్నాం కదా, ప్రభా దీన్ని జయించలేకపోతున్నాను, నా వల్ల కాదు ఇది, దీన్ని జయిస్తే నీకు నాకు అడ్డుగోడలు ఏముండవు, నాకు సహాయం చేయవా, జయించే శక్తినివి అని నువ్వు మీరు అడగండి, దేవుడు సహాయం చేస్తాడండి. హల్లెలూయా. మనలో ఉన్నప్పుడు అవి అలాగే ఉంటాయి. అలా ఉంచేసుకున్నాం అనుకో మనం, అవి ఏం చేస్తాయంటే అనుదినమును శక్తిని పొందుకుంటూ ఉంటాయన్నమాట. మునుపటికంతా ఎక్కువ శక్తి కలిగి ఉంటాయండి. ఈ కోపాలు, ద్వేషాలు, అసూయలు ఎక్కువ శక్తిని కలిగి ఉంటాయి. అవి ఏంటండి, మన మనసులో ఉంటే మనకి చాలా హాని కలుగుతూ ఉంటాయంట. ఎప్పటికప్పుడు నియంత్రించుకుంటూ సాత్వికం కలిగి ఉండాలండి మనం. హల్లెలూయా. సాత్వికం కలిగి ఉండాలంటే ప్రతి వారికి నువ్వు వారి చుట్టూ తిరగవలసిన పనే లేదు, వారికి ప్రతి ఒక్కరికి నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన పనే లేదు, దానికి సమయమే వృధా చేయకు నువ్వు. సాత్వికం కలిగిన వారు ఎవరికి కూడా ఒకవేళ నీ మీద అబద్ధ సాక్షికలు, ఇందా చెప్పుకున్నాం కదండి, అబద్ధ సాక్షికలే కాదు, నీ మీద నిందలు మోపినా, నిన్ను ఒక దొంగగా దోషిగా నిలబెట్టినా, లేదా నీకు ఒకటి ఏదో ఒకటి నీ మీద ఏదో ఒకటి వాళ్ళు పిటూర్లు చేసిన చెందిన, లేదా నీ జాబులోంచి కావాలనే నిన్ను కించపరిచిన, ఏది చేసినప్పటికీ కూడా అది నీ కుటుంబం వారు అవ్వచ్చు, బయట వారు అవ్వచ్చు, ఇంట్లో వారు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, దేవుడు వారిని నీకు దూరం చేయడానికే వారిని దో వారి ద్వారాగా కొన్ని నీకు తీసుకురావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇది దేవుడికి స్తోత్రం, ఇది దేవుడికి ఇష్టం లేదేమో, వీరు ఏంటో దేవుడు చూపించేయడమో అనుకొని మనం సాగిపోతూ ఉండాలండి. అంతే తప్ప వారి విషయంలో నన్ను ఎందుకు అనాలి, నేను అడిగేస్తాను అని సమయం ఇలాగా త్వరపడి మనం నిర్ణయాలు తీసుకుని అడగకూడదు. వదిలే, నువ్వు చేయలేదు, నీకు తెలుసు, దేవుడికి తెలుసు, నీకు తెలుసు బాగా, నీ నీ సాక్షుకు నీకు బాగా తెలుసు. ఒకవేళ నువ్వు చేస్తుంటే కనుక అది నిజమైన అనుకో, అప్పుడు నువ్వు దేవుని అడుగు, ప్రభా నిజంగా నేను చేశాను, నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు, ఈ నిందలు తొలగించవా ప్రభా, నాకు సహాయం చేయని దేవుణ్ణి అడుగు. అంతే తప్ప వారి దగ్గరికి వెళ్ళి సమయం వృధా చేయకు. ఒకవేళ నువ్వు చేయకుండానే అంటున్నారనుకో, ప్రభా నేను చెయ్యకపోయినా సరే నా మీద నిందలు మోపి సమయం వృధా చేసుకుంటున్నారు వారు, వారిని క్షమించి వారిని నీ కోసం తలపోసుకునేవారుగా మార్చండి ప్రభా అని ఇలా ప్రార్థించు. నేను అలా ప్రార్థించడం మొదలు పెట్టుకున్నాను కాబట్టి దేవుడికి నాకు అతికైన సా సావాసం కలిగి ఉంటున్నానండి. ఇంకా లోతుగా ఉండాలని ప్రయాసపడుతున్నానండి. మరి మీరు ఎలాగుంటున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ శక్తిగల దేవుడు నేను కలిగి ఉన్నానని నువ్వు ఎప్పటికప్పుడు గ్రహించి కలిగి ఉండాలి. సమయం చాలా విలువైనది కాబట్టి ఒక్క క్షణము కూడా మనం వృధా చేసుకునేవారుగా ఉండకూడదు. మనం ఎవరమండి? దేవుడు పిల్లలు మనం. దేవుడు యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశారు, అదే లెక్కేస్తాం మనం కదండి. కానీ ఆయన ఊహ తెలిసిన కాంచి తండ్రి పనిలోనే ఉన్నాడు. ఆయన తండ్రి పనిలోనే ఉన్నారు. కానీ ఏ ఒక్క క్షణము కూడా ఆయన బాల దినముల నుంచి కూడా వృధా చేయలేదండి. చూడండి, బాల దినముల నుంచి కూడా వృధా చేయలేదు. వారు యెరూషలేముకి వెళ్తున్నప్పుడు తప్పుపోతారు, ఆయన తప్పుపోరు, వారు పని ఉన్నదని వెళ్తారు. మరి అనుకుంటుంది తండ్రి వారి దగ్గర ఉన్నారేమో అనుకుంటుంది యోసేపు దగ్గర. యోసేపు అనుకుంటారు మరి దగ్గర ఉన్నాడేమో యేసు అనుకుంటారు. వారిద్దరూ కలిసినప్పుడు బాబు ఏడంటే బాబు లేడు. నెతుక్కున్నప్పటికీ ఆయన సమాధి మందిరంలో చిన్న బాలుడు మరి బోధించడం అనేక వారు అక్కడ విన్నారండి. అక్కడ తర్వాత చూసొస్తే అక్కడ ఒక బాలుడు చక్కగా బోధిస్తున్నారని చెప్తే ఇటు ఈ బాలుడికి ఎంత జ్ఞానం ఎక్కడొచ్చింది అంతే కదండి. ఆ బాలుడు నీకోసం వెతుక్కుంటున్నాం బాబు, మేము ఎటు వెళ్ళిపోయావు అని అడిగితే మీకు తెలీదా నేను నా తండ్రి పని మీద ఉన్నానని. చూడండి, చిన్నతనం నుంచి కూడా తన తండ్రి పని మీద ఉన్నాడండి. మనము కూడా దేవుడి పని మీద ఉండాలి, దేవుడితో కలిసి ఉండాలండి. హల్లెలూయా. మనకు ఒకప్పుడు తెలీదు, లోకంలో అరుచుకున్నాం, గరుచుకున్నాం, సాత్వికం అంతా పాడు చేసుకున్నాం. కానీ దేవుడు, మన దేవుడు దీర్ఘశాంతి కలవడవండి కదండి. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం, అంత గొప్ప తండ్రి పిల్లలవై ఉన్నాం. మనలో ఎంత శాంతి కలిగి ఉండాలండి, ఎంత ఉంది మనలో ఒక్కసారి పరిశీలించుకున్న దేవుడు ప్రేమామయుడు అండి.
కదండి. అంతే తప్ప ఆయన ఎక్కడ కూడా ఒక్క క్షణము పాడు చేసుకోలేదు, ముసలమ్మ ముచ్చట్లకి ఇవ్వలేదు. ఆయన ప్రతి క్షణము కూడా తండ్రి పని మీద ఉన్నాడండి. మనము కూడా ప్రతి క్షణము కూడా దేవుడి పనిలోనే ఉండాలి. మీరు అనుకోవచ్చు, మేము ఏం పరిచర్య చేయట్లేదు, ఇళ్ళల్లో ఉంటున్నాం కదా. ఇళ్ళల్లో ఉన్నా సరే మీ పనులు ముగించుకొని వాక్యం చదువుకొని నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థించండి. మణిపూరు సంవత్సరం పైన అయిపోయిందండి, ఇప్పటికీ అక్కడ కన్నీళ్ళే వినపడుతున్నాయండి, రక్తపాతాలు జరుగుతున్నాయండి. ప్రార్థించండి. ఇజ్రాయెల్ మధ్యన యుద్ధం అప్పుడే పది నెలలు పూర్తయిపోతున్నాయండి, అక్కడ కూడా రక్తపాతాలే, జనాంగం కోకలుగా కుట్ల కుట్లగా చనిపోతూ ఉన్నారు. ప్రార్థించండి. ప్రార్థన చేయాలంటే బోల్డు అంశాలు మన దేశంలో ఉన్నాయండి. రైతుల కోసం వర్షాలు వచ్చి ఎన్నో పాడైపోతున్నాయి. ప్రార్థించండి. అది కూడా దేవుడి పనేనండి. మనకి ప్రా అన్నిటికన్నా మిన్న ప్రార్థన అండి. నన్ను అడిగితే నేను చెప్తాను, పరిచర్య అందరికంటే చాలామంది పరిచర్య చేసేస్తారు, వాక్యం చెప్పేస్తారు, అన్నీ ఉంటే ప్రార్థన జీవితం కలిగి ఉండరు. మన ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు ఎంతైనా పగలంతా స్తుతించినా, పగలు ప్రభు పరిచయలో ఉన్నా, ఎంత ఖాళీ లేకపోయినా ఒంటరిగా ప్రార్థన చేసేవాడండి. మనం కూడా అలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉండాలండి. హల్లెలూయా. నువ్వు పక్కదారు పట్టించే మాటలపైకి నువ్వు పెట్టచ్చు, పెట్టకు. ఈ మాటలు అంటే మీరు ఎవరైనప్పటికీ కూడా, మీరు యవనస్తులు అవ్వచ్చు, యవనస్తురాలు అవ్వచ్చు, లేదా నా తల్లిదండ్రులు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నువ్వు ఒక పనికి చెప్పినప్పుడు ఆ పనిలో సాగిపోలే. ఎడమకు కానీ కుడుముకు కానీ నువ్వు తిరగకు. దేవుడు ఆవరించున్నాడు, అలా నువ్వు సాగిపోవాలి. ఆయన వైపు నువ్వు సాగిపోతూ ఉండాలి. నిన్ను కొన్ని మాటలు వంకరదారి పట్టిస్తూ ఉంటే చూడండి, ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు అడ్రస్ అడిగితే కొంతమంది తెలియక ఈ పక్కకి వెళ్ళండి రైట్కి అంటారు. మనం లెఫ్ట్కి వెళ్ళవలసింది రైట్కి వెళ్ళవాలి. రైట్కి వెళ్ళిపోయి చివరికి వెళ్ళి అడిగితే అయ్యయ్యో ఈ పక్క వచ్చారు, ఈ గది కదండి, ఆ గల్లీకి వెళ్ళండి అంటారు కదా. అలా కాదు, అదే మనం దేవుడి మార్గంలో నడుచుకుంటే తిన్ననమైన తోవ ఆయన మనకు చూపిస్తాడండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడో మన దృష్టి ఆ వైపు పెట్టాలి, అంతే తప్ప ఈ పక్క చూపు ఆ పక్క చూపు పెట్టకూడదు. అలాగ ఉండాలండి. దేవుడు మనం ఎందుకు పిలుచుకున్నాడు అని ఒక నిర్ణయం కలిగి ఉండాలి, అంతే తప్ప వ్యర్థంగా సమయం వృధా చేయడానికి కాదు, వ్యర్థంగా ముసలమ్మ ముచ్చట్లు పెట్టడానికి కాదు, వ్యర్థంగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలకి కోపం పడి గొడవలు పడడం కాదు. సాత్వికం అంటే ఇలాంటివన్నీ పెరుకు పడేసుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రేమను కలిగి ఉండాలి. మనం ఒకరి వల్ల ఒకరు ప్రేమను చూపిస్తూ ఉండాలి. నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. నీ బలాన్ని పెట్టి, నీ శక్తిని పెట్టి, నీ జ్ఞానమును పెట్టి ఎందుకు పనికిరావు. అవన్నీ కూడా విడిచిపెట్టుకొని ప్రభు చెంతకు చెల్లి, ప్రభా నేనేం చేయను, ప్రభా నాకు ఆలోచన చెప్పు, ప్రభా నీ నీ తలంపుని చెప్పు, నన్ను నడిపించు, నా చెయ్యి నీ నా చెయ్యిని నీ చెయ్యిని పెట్టి పట్టుకొని నడిపించు, నన్ను నడిపించు అని ప్రతి క్షణము దేవుని వేడుకుంటూ ఉండాలండి మనం.
భక్తులందరూ అలా దేవుని వేడుకునే పరిచర్య చేశారండి. వాళ్ళు అలాగే ప్రయాణం చేశారు. మనం అదుపులో ఉంచుకోమని చెప్తున్నారండి. దీని ద్వారాగా దేవుడు ఆయన శాంతిలోకి మనల్ని నడిపిస్తాడండి. ఆయన శాంతిలోకి మనల్ని నడిపించి ప్రేమని ఇంకను మనకి వ్యక్తపరుస్తాడండి. ఆయన హలేన రూపంలో మనల్ని చేసుకున్నాడండి. ఆయన ఆయన పోలుకుల్లోకి మన బ్రతకాలని ఆయన ఆశిస్తున్నాడు. మనల్ని పిలుచుకున్నాడండి. మన దేవుడు ఎవరండి పిలుచుకున్న దేవుడు? సమాధానకర్త అయిన, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన, చిడుకు తండ్రి అయిన, సమాధానానికి అధిపతి అయిన మనము కూడా ఆయన బిడ్డలం కాబట్టి సమాధానముతో, సమాధానం ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండి సమాధానంతో ఉంటూ ఆయనలో మనం సమానంగా జీవించడానికి సిద్ధపడాలి. బలాన్ని మనం కాపాడుకుంటూ సాత్వికమైన మనస్సును మనం కలిగి ఉంటూ ఆయనలో కొనసాగాలి. దినము ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడారు కాబట్టి మనం సాత్వికమైన గుణాలు కలిగి ఉన్నామో లేదో ఈ వాక్యం ద్వారా తెలుసుకొని పరీక్షించుకొని సరి చేసుకుని సాత్వికమైన గుణమును కలిగి ఉందామండి. మనలో దీనికి ఆటంకపరిచి ఏమున్నాయో అన్నిటినీ పెరుకుపాడుకొని సాత్వికమైన గుణాన్ని కలిగి ఉండి ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.